ప్రకాశం జిల్లా కనిగిరి రెవెన్యూ డివిజన్ పరిధిలో నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో పెద్ద ఎత్తున ఫిర్యాదులందాయని కలెక్టర్ రాజాబాబు తెలిపారు. సోమవారం కలెక్టర్ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ముక్కు ఉగ్రనరసింహారెడ్డితో పాటు పలు శాఖల ఉన్నతాధికారులు పాల్గొన్నారు. మదార్ వాలి అనే దివ్యాంగుడి వద్దకు కలెక్టరే వెళ్లి వినతిపత్రం తీసుకుని అతని సమస్య పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదుల్లో సుమారు డెబ్బై శాతం రెవెన్యూ సమస్యలే ఉన్నాయని కలెక్టర్ వెల్లడించారు. ప్రజల వినతులు మూడు వారాల్లోపే పరిష్కరించే విధంగా ప్రత్యేక చర్యలు చేపడతామన్నారు.
స్పెషల్ గ్రీవెన్స్ కలెక్టర్ గారు పెట్టారు కాబట్టి అది తెలుసుకుని వచ్చాము. ఇక్కడ మన ఏ ఒంగోలు హెడ్ ఆఫీస్ ఏడీ ఆఫీస్లో సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న మన గ్రంథి రవితేజ సీనియర్ అసిస్టెంట్ ఆయన ఆయన మీద విజిలెన్స్ విచారణ జరిపించాలని చెప్పేసి కలెక్టర్ గారిని కలవద్దామని చెప్పి వచ్చాము. ఇరవై నాలుగు నుండి ఫిబ్రవరి ఇరవై ఐదు వరకు దివ్యాంగుల వసతి గృహాలతో జరిగిన ఆర్థికపరమైన అంశాలకు సంబంధించి ట్రెజరీ అంటే విషయాల ఆర్థిక సంబంధించి విషయాల మీద విజిలెన్స్ విచారణ జరిపించమని చెప్పేసి ఆయన మీద చర్యలు తీసుకోమని చెప్పేసి కలెక్టర్ గారిని కోరడానికి వచ్చాము.
సో ప్రకాశం జిల్లా చాలా వైశాల్యం కలిగిన జిల్లా కాబట్టి ప్రజలు ఎంతో ప్రయాసతో ఒంగోలు రావడం జరుగుతుంది. ఇందులో భాగంగానే ఈరోజు అంటే లాస్ట్ వీక్ ఒంగోలులో కండక్ట్ చేస్తాం, ఈరోజు కనిగిరిలో కండక్ట్ చేస్తాం. సో సుమారు ఎనిమిది వందల పద్నాలుగు అర్జీలు ఈరోజు చూసాం. సో హయ్యెస్ట్ అంటే ఈవెన్ హెడ్ ఆఫీస్లో కూడా రాలేదు. సో ఒక నియోజక ఒక డివిజన్లోనే ఇంత పెద్ద ఎత్తున అర్జీలు రావడం అనేది ఒక రకంగా సంతోషకరం. వీటిలో సుమారు అరవై నుంచి డెబ్బై శాతం వరకు కూడా రెవెన్యూ సమస్యలు ఉన్నాయి. నేను ఒకసారి మన జాయింట్ కలెక్టర్ అండ్ అదేవిధంగా రెవెన్యూ ఆఫీసర్స్తో మళ్ళీ ఒకసారి ఒక మీటింగ్ పెట్టి ప్రత్యేకంగా వీటిని ఏ సమస్యని ఇమీడియట్గా పరిష్కరించచ్చు, ఏ సమస్యకి కొద్దిగా టైం పడుతుంది అనే విధంగా ఒకసారి వాటిలన్నీ కూడా వెరిఫై చేసుకుని మళ్ళీ దీని టర్న్ అంటే థర్డ్ వీక్ వచ్చేటప్పటికి మళ్ళీ ఇక్కడికి వస్తాము. సో ఆ టైంకి మ్యాక్సిమం చేయగలిగిన సమస్యలన్నీ కూడా ఇమీడియట్గా పరిష్కారం చూపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను.